సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సు గూడూరు RTO సిబ్బంది నిర్వహించారు. ఈ సందర్భంగా G S T commissioner, Gudur R T O, municipal commissioner D S P Geethakumari మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా గత నెల పదిహేడవ తేదీ నుంచి ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు జీఎస్టీ ధరల తగ్గింపై ప్రజలకు అవగాహన కల్పించాలని, తగ్గిన జీఎస్టీ ధరలను ప్రజలకు తెలియజేయాలని ప్రజాప్రతినిధులతో అధికారులతో కలిసి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. గూడూరు హోండా షోరూం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించారు. సేఫ్టీ డ్రైవింగ్ చేయాలని, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మనల్ని నమ్ముకుని ఒక ఫ్యామిలీ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలని డీఎస్పీ గీతాకుమార్ తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం గూడూరు ఆర్డీఓ కార్యాలయంలో బజాజ్ ఆటో స్టాల్ వద్ద వాహనాల కొనుగోలు, జీఎస్టీ తగ్గింపై వాహనదారులకు ఆర్డీఓ కార్యాలయం ద్వారా అవగాహన కల్పించారు. ఈ జీఎస్టీ అవగాహన కార్యక్రమ సదస్సులో municipal commissioner A Venkateswarlu, D S P Geethakumari, G S T commissioner Dakka Chennaiah, Gudur R T O Kishore, inspector Prabhakar, A O Sridevi, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రూపాయల వరకు అన్ని రకాలుగా తగ్గించడం జరిగింది. సో తగ్గించడం జరిగింది అన్ని రకాలుగా, అంటే విద్యాపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ, సో విధంగా వివిధ చాలా రూపంలో దాదాపుగా అంటే నైంటీ నైన్ పర్సెంట్ వస్తువులు నైంటీ నైన్ పర్సెంట్ వస్తువులు వచ్చేసేసి తగ్గించడం జరిగింది. జిఎస్టీలో తగ్గించడం జరిగింది. నైంటీ నైన్ దాదాపు కొన్ని వస్తువులు అయితే జీరో పర్సెంట్ కూడా చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ప్రధానమంత్రి గారు ఈరోజు ఈ జిఎస్టీ రీఫార్మ్స్ పైనే సో ప్రజలకు ఎంతవరకు మేలు చేశారు అనే దానిపైన కర్నూలులో ప్రోగ్రాం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రాంకు మద్దతుగా ఇక్కడ అందరం వచ్చేసి department, transport department, police police department, showroom వారు, సో ఇక్కడ ఉన్న ప్రజలందరూ, అసిస్టెంట్ కమిషనర్ గారు, ప్రజలందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. Thank you అండి. గత నెల ఇరవై రెండో గత నెల ఇరవై రెండో తేదీ నుంచి ఈ నెల ఈ నెల పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిది వరకు ఈ వన్ మంత్ మాసంలో సో ప్రజలకు జిఎస్టీ రీఫార్మ్స్ మీద అసలు జిఎస్టీ చాలా తగ్గించారు. దీని మీద ఎంతవరకు తగ్గింది అనే దానిపైన వివిధ రూపాలలో వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా ప్రజలకు సో ఈ వన్ మంత్ నుంచి మా గౌరవ చీఫ్ కమిషనర్ అహ్మద్ బాబు గారి ఆదేశాల మేరకు మేము అందరికీ ఫ్లయర్స్ కానీ వివిధ రకాల రూపాల్లో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపల ఉండే పెట్రోల్ బైక్స్ కానీ, ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ CC లోపల ఉండే డీజిల్ డీజిల్ కార్స్ కానీ, అది ఫోర్ మీటర్స్ లోపల ఉండే టెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గించడం జరిగింది. దాని ఇదే విధంగా కూడా ట్రాక్టర్స్లో ట్వెల్వ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. అంటే సెవెన్ పర్సెంట్ అలా తగ్గింది. ఈ రేట్స్ అన్ని కూడా దాదాపు తగ్గాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అనుకూలంగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము తెలియజేయడం ఏంటంటే టెన్ పర్సెంట్ దాదాపు అన్నింటిలో తగ్గాయి కాబట్టి ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకుందని మేము తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. Thank you.
Good morning, one and all, and especially uh, very much thankful to uh, printer and electronic media So ఇప్పుడు జిఎస్టీ అనేది చాలా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. సో ఇందులో భాగంగా ఏంటంటే వెహికల్స్ టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ ఏమైనా కానీ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ చాలా సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నానండి. సో దయచేసి హెల్మెట్ వేసుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, without any cell phone driving కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటివి చేయకండి. సో మీరు ఒక్కరే వెళ్తున్నారని మాత్రం అనుకోకండి. బైక్లోనో కార్లోనో ఏదో నేను ఒక్కరినే వెళ్తున్నాను అనుకోకండి. మీ యొక్క కుటుంబం వెనకలు ఉందని మాత్రం గుర్తుంచుకోవాలని సో ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you so much.
వాళ్ళు కొంతవరకు వెసులుబాటు కలిగేలాగా చాలా వరకు తగ్గింది. జిఎస్టీ తగ్గించడం వలన ట్రాక్టర్ల మీద నలభై నలభై వేల రూపాయల వరకు, కా చిన్న కార్ల మీద డెబ్బై వేల వరకు, మోటార్ సైకిళ్ల మీద అయితే ఎయిట్ థౌజండ్ వరకు తగ్గించడానికి అవకాశం పడింది ఈ జిఎస్టీ తగ్గడం వలన. కాబట్టి మనం ఈ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అనుసంధానంగా మనం ఇవాళ కర్నూలులో ర్యాలీ జరుగుతుంది మోడీ గారి పర్యటనలో. దీని దీనిలో మీ అందరికీ తెలియజేయడానికి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే టైటిల్ మీద ర్యాలీలు జరుగుతున్నవి. దానిలో భాగంగా మన ఆఫీసులో కూడా మన ఆఫీస్కి వచ్చే వాళ్ళందరికీ తెలియజేయాలని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్టా
జిఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, వస్తువులు మరియు సేవల పన్ను. దీని మీద మన సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఏం చేశారంటే, ఇంతకుముందు జిఎస్టీ ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పుడు దీని మీద ఒక బేసింగ్ ఆన్ that vehicle మన కమాడిటీస్ అండ్ బేసింగ్ ఆన్ material ప్రకారంగా తగ్గిస్తూ వచ్చారు. దీంట్లో వచ్చేసి మా వంతు ఏంటంటే వెహికల్ సంబంధించి పెట్రోల్ కార్లు అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపల ఉంటే లేదా ఫోర్ మీటర్స్ లెంగ్త్ లోపల ఉంటే, ప్లస్ డీజిల్ కార్లు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ లోపల ఫోర్ మీటర్స్ లోపల, ఆటో రిక్షాస్ మీద ten percent, tractor and trailers మీద సెవెన్ పర్సెంట్, అంటే ట్వెల్వ్ ఉంది ఇప్పుడు ఫైవ్ అయింది అది. ఈ విధంగా తగ్గించారు. ఇవే కాకుండా త్రీ ఫిఫ్టీ సీసీ లోపల బైక్ లాంటి మీద కూడా టెన్ పర్సెంట్ తగ్గించారు. ఇవన్నీ కూడా ఆటోమేటిక్ మొన్న లాస్ట్ మంత్ నుంచి మనకి దసరా తర్వాత ఇంప్లిమెంట్ అయినాయి. షోరూమ్స్ అన్ని మీకు ఇస్తున్నారు. ఇక్కడ వీళ్ళు పెట్టిన వర్క్షాప్ ఏంటంటే ఆటోస్ గురించి పెట్టారు. దీని మీద మనకి టెన్ పర్సెంట్ తగ్గింది. మీరందరూ కూడా ఇవి కొనుక్కోవడం వల్ల మా డిపార్ట్మెంట్కి వచ్చేసి లైఫ్ ట్యాక్స్ అమౌంట్ వస్తుంది. ఈ విధానాన్ని అందరూ వినియోగించుకోవాలని, ఏ వెహికల్స్ ఏం కొన్నామో మేము చెప్పం, కానీ ఏంటంటే తగ్గిందని ఇలా తగ్గించబడింది. ఈ ప్రజలకు ఒక సౌకర్యవంతమైనటువంటి ఫైనాన్షియల్ వెసులుబాటు ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి ఈ వర్క్ని మీకు అందరికీ తెలియజేయడానికి మాత్రం మేము ఇష్యూని ప్రవేశపెట్టాం, మాట్లాడుతున్నాం దీని గురించి. Okay, thank you, thank you.
మాట్లాడుతానా?